Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు మార్కెట్లో ఈరోజు ఉల్లిపాయ ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా కర్నూలు మార్కెట్కి ఈరోజు ఎనభై ఐదు క్వింటాలు రావటం జరిగింది, ఎయిటీ ఫైవ్ క్వింటాల్స్. ఇంకా ధరలు చూసుకుంటే కనిష్ట ధర పదమూడు వందల ముప్పై ఏడు రూపాయలు ఒక కింటా ఉల్లిపాయలు. అలాగే మధ్యస్థ ధర పద్నాలుగు వందల తొమ్మిది రూపాయలు, ఫోర్టీన్ హండ్రెడ్ నైన్ రూపీస్. ఇంకా అలాగే గరిష్ట ధర టాప్ అండ్ టాప్ వచ్చేసి పద్నాలుగు వందల తొమ్మిది రూపాయలకి అయితే కొనుగోలు చేశారు, ఫోర్టీన్ హండ్రెడ్ నైన్ రూపీస్. కర్నూలు మార్కెట్కి అయితే భారీ స్థాయిలో స్టాక్ అనేది తగ్గింది, కానీ రేట్లలో మాత్రం మార్పు అనేది చెందటం లేదు. రేట్లు అయితే భారీగా పెరగాలి ఇప్పుడున్న స్టాక్ని బట్టి చూస్తే. రేట్లు మాత్రం ఎటువంటి మార్పు అయితే లేదు. బయట చూసుకుంటే మార్కెట్ బయట రీటైలర్లో చూసుకుంటే కేజీ ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయల దాకా అయితే అమ్ముతున్నారు. ఇక్కడ కర్నూలు మార్కెట్లో మాత్రం పద్నాలుగు రూపాయలు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు, స్టాక్ తక్కువ వచ్చినప్పుడు కూడా.